హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు వయసు కలిగినటువంటి మహిళలందరికీ A P C M Jaganmohan Reddy Y S R Cheyutha పథకాన్ని అయితే అమలు చేస్తున్నారండి. తాజాగా ఈ పథకాన్ని మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి అయితే వాయిదా వేసింది. ఎందుకు వాయిదా వేసింది, ఎప్పుడు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మన ఖాతాలోకి పడడం జరుగుతుంది, అలాగే ఈ యొక్క రాబోతున్నటువంటి ఎన్నికల కోడ్ అనేది మనకు త్వరలో అయితే విడుదల కాబోతుంది. ఎన్నికల కోడ్ అనేది రిలీజ్ అయితే ఏ పథకాన్ని కూడా అమలు చేయకూడదు. మరి ఈ నేపథ్యంలో ఈ పథకాన్ని పలుమార్లు వాయిదా వేయడానికి గల రీజన్ ఏంటి, అసలు ఇంతకీ ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా, పూర్తి వివరాలు అయితే వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళల ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయల వరకు అయితే వేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రకటించారండి. ఈ నేపథ్యంలో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే మూడు విడతల డబ్బులనైతే మహిళల ఖాతాలకు విడుదల చేసింది. ఇక తాజాగా నాలుగో విడతకి సంబంధించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ కూడా అయితే రిలీజ్ చేశారు. అలాగే మనకు ఈ యొక్క నాలుగో విడత చేయూత పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ కూడా అయితే ప్రవేశపెట్టారండి. ఈ యొక్క కొత్త రూల్స్ ఏంటంటే, ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డు లేకుండా ఉంటారో అటువంటి వారికి ఈసారి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావన్నమాట. అలాగే దీనితో పాటుగా ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల లిస్టులో పేరు వచ్చి ఉండి ఈకేవైసీ కనుక నమోదు చేసుకుని ఉంటే మాత్రమే మీకు ఈసారి డబ్బులు అయితే వస్తాయండి. లేకపోతే మీకు డబ్బులు అయితే రానే రావు. అలాగే ఈసారి మనకు ప్రవేశపెట్టినటువంటి కొత్త మార్పులు ఏమైనా ఉన్నాయంటే ఒక రెండు ఉన్నాయండి. ఎవరైతే ఈ యొక్క వితంతు పెన్షన్ తీసుకున్నటువంటి మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకానికి సంబంధించి అనర్హులుగా గుర్తించి వారందరి పేర్లను కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తొలగించింది. అలాగే వితంతువులతో పాటుగా ఈ యొక్క ఒంటరి మహిళా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా అయితే ఈ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులైతే ఇక నుంచి రావన్నమాట. అంటే ఎవరైతే పెన్షన్దారులు లేకుండా ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేసేలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త రూల్ అయితే తీసుకొచ్చిందనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మనకు ఫిబ్రవరి ఐదో తేదీన విడుదల చేస్తామని తొలుత ఒక నోటిఫికేషన్ అయితే మనకు వచ్చిందనమాట. అయితే దీనిని మనకు కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల పదహారవ తేదీకైతే ఈ యొక్క పథకాన్ని పోస్ట్ పోన్ అయితే చేశారండి. అయితే రీసెంట్లీ పదహారవ తేదీన మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారండి. ఈ నేపథ్యంలో బడ్జెట్ అనేది కొంచెం ఆ మనకు సర్దుబాటు కాకపోవడంతో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ పథకాన్ని మనకు తాజాగా వాయిదా అయితే వేశారు. ఈ యొక్క వాయిదా ఎప్పటికి వేశారంటే ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీకి మూడోసారి ఈ వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అయితే వాయిదా వేశారు. అయితే ఈ యొక్క మూడోసారి వాయిదా వేసిన తరువాత ఇప్పుడు మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించిన నాలుగో విడత చేయూత డబ్బులను ఫిబ్రవరి ఇరవై ఒకటిన పడాల్సి ఉండగా దీన్ని తాజాగా మరో డేట్ అయితే ప్రకటించి వాయిదా అయితే వేశారండి. సో ఎందుకు వాయిదా వేశారంటే కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల కుప్పంలో మనకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి భారీగా బహిరంగ సభ అనేది నిర్వహించి ఈ యొక్క సభలో కంప్యూటర్లో బటన్ నొక్కి అర్హత కలిగినటువంటి మహిళలందరి ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేయాల్సి ఉందండి. ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క చేయూత డబ్బులు వేసిన తర్వాత ఎలక్షన్స్ కూడా మనకు ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో మొత్తం మీద మనకు రాబోతున్నటువంటి నెలలో అనగా మనకు మార్చి నెలలో ఈ యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు అంటే మనకు అసెంబ్లీ ఎన్నికలు అయితే జరగబోతున్నాయండి. ఈ యొక్క ఎన్నికల దృష్ట్యా ఎన్నికల కోడ్ కూడా అయితే మనకు మార్చి తొమ్మిది నుంచి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో ఈ పథకాన్ని మరోసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాయిదా వేయడంతో ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అంటే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ అంటే మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలతో సహా ఈ పథకాలకు సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ఆందోళన అయితే చెందుతున్నారండి. ఎందుకంటే మనకు ఎన్నికల కోడ్ అనేది గట్టిగా మనకు ఒక పది రోజుల లోపలైతే మనకు పది రోజుల తర్వాత అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి తాజాగా ఈ పథకాన్ని మరోసారి వాయిదా వేయడంతో అందరికి కూడా కొంచెం టెన్షన్ అయితే పడుతున్నారు. మీరు టెన్షన్ అయితే పడాల్సిన పని లేదండి. ఖచ్చితంగా ఈసారి మనకు వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారండి. దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకు సచివాలయాలకి ఆయా సచివాలయాలు, మీరు గ్రామాలకు సంబంధించిన వారైతే గ్రామ సచివాలయాలు, అలాగే మీకు పట్టణాల్లో నివసిస్తున్నటువంటి వారైతే మీకు వార్డు సచివాలయాలు ఉన్నాయి కదా, మీ దగ్గర ఉన్నటువంటి సచివాలయాల్లో అర్హుల లిస్ట్ అయితే పెట్టున్నారండి డిస్ప్లే నోటీస్ మీద. మీరు వెళ్ళి అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా చూసుకోవచ్చు. లేదనుకుంటే డైరెక్ట్గా మీరు ఈ వీడియో టైటిల్ పైన క్లిక్ చేస్తే మీకు మోర్ అనే ఆప్షన్ వస్తుంది. మోర్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసుకుంటే అక్కడ మీకు ఒక లింక్ కనిపిస్తుందండి, వైఎస్ఆర్ చేయూత సంబంధించినటువంటి లింక్ అనేది. ఆ లింక్ని మీరు క్లిక్ చేసుకుని మీరు అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి ఖచ్చితంగా అయితే మీరు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ చేసుకోవాలండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇది మనకు మస్ట్ అండ్ should be రూల్స్లో.
అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్ యాక్టివ్లో ఉండాలన్నమాట. కొంతమంది ఏం చేస్తున్నారంటే బ్యాంక్లో బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయడం లేదండి. సో మీరు మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయకపోతే మీకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్ అయిపోతుంది. గవర్నమెంట్ నుంచి మనకు డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడు ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు పడాలంటే మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉండాలండి. యాక్టివ్గా లేకపోతే మీకు డబ్బులు అయితే పడవు. సో కాబట్టి ఒకసారి మీరు ఈ డబ్బులు అనేది రిలీజ్ చేసే లోపల మీరైతే ఒకసారి వెరిఫై చేసుకోండి, మీ బ్యాంక్ అకౌంట్ అనేది మీకు ఎలా ఉంది అంటే యాక్టివ్ యాక్టివేషన్లో ఉందా లేదా. అంటే మనకు యాక్టివేషన్లో ఎలా ఉంటుంది అని అంటే మనం వెయ్యి రూపాయలు అనేది మినిమం బ్యాలెన్స్ అనేది బ్యాంక్ అకౌంట్లో పెట్టుకొని మనం మినిమం ఒక ఆరు నెలల లోపల డబ్బులు వేయడం కానీ తీయడం కానీ ఇలాంటివి కనుక మనం చేస్తే చాలండి, మన బ్యాంక్ అకౌంట్ అనేది ఆటోమేటిక్గా యాక్టివ్ అయితే అయిపోతుంది అనమాట. అయితే ఈసారి మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ కూడా అయితే మీరు క్లియర్గా చేసుకున్నట్లయితే నేరుగా మీ ఖాతాలోకి డబ్బులు అయితే పడతాయండి. అలాగే మనకు ఎప్పుడు ఏ తేదీన ఈ పథకానికి సంబంధించినటువంటి అంటే YSR చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు పడతాయి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరి ఖాతాలోకి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన, బాగా గుర్తుపెట్టుకోండి, ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా మనకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చిందనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా డిస్ప్లే చేస్తున్నాను, చూడొచ్చు మీరు. YSR చేయూత నిధుల విడుదల కార్యక్రమం ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖుకు వాయిదా పడింది. YSR చేయూత లబ్ధిదారులందరూ గమనించగలరు. ఈ విధంగా మనకు నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. ఈ యొక్క నోటిఫికేషన్ బేస్ చేసుకొని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించిన YSR చేయూత డబ్బులను మాత్రం ఖచ్చితంగా మనకు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన విడుదల చేస్తుందండి. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసే లోపల ఒక రెండు పనులు చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. అలాగే ఆధార్ కార్డ్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగా లింక్ అయితే చేసుకోండి. ఇవి రెండు మీరు చేసుకుంటే చాలు, మీకు డబ్బులు విడుదల చేసినప్పుడు డైరెక్ట్గా మీ ఖాతాలోకి అయితే పడతాయి. అలాగే చాలా మందికి అనర్హత అయితే వచ్చిందండి. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్కి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ విషయం పక్కన పెడితే మనకు కరెంట్ మీటర్ ఉంటుంది కదా, త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే ఎక్కువ కరెంట్ వాడిన వారు కానీ ఈ మధ్యలో మీరు ఎవరైనా సరే మీ పేరు మీద కారు కొనుక్కోమన్నా అంటే ఫోర్ వీలర్ కారు కొనుక్కోమన్నా ఈ పథకానికి మీకు అనర్హత అయితే వచ్చే అవకాశం ఉంది. ఒకసారి మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసుకుని మీ యొక్క అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. అప్పుడు మీకు క్లారిటీగా మీ యొక్క అర్హుల లిస్ట్లో పేరు కనుక ఉంటే మీకైతే ఒక డెసిషన్కి అయితే రావచ్చండి. ఖచ్చితంగా ఈసారి నాలుగో విడత YSR చేయూత డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి పడడం అయితే జరుగుతుంది రిలీజ్ చేసిన వెంటనే. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.